Hello friends, welcome back to our channel. అందరూ బాగున్నారండి? ఈరోజు మనము ayyappa Swami Pooja vidhanam గురించి తెలుసుకుందాము. అంటే కొత్తగా ఎవరైనా కూడా అయ్యప్ప స్వామి దీక్షని తీసుకోవాలనుకున్న కన్యస్వాములు ఉంటారు కదండి. కన్యస్వాములకి పూజ ఫస్ట్గా వేయడం వల్ల వాళ్ళకి ఎలా చేయాలి అనేది తెలియదు. అందరూ కూడా గురుస్వాములతో ఉండాలంటే కుదరదు కదండి. మామూలుగా అయితే అందరూ కన్యస్వాములంతా కూడా గురుస్వామి దగ్గర ఉండాలి అనని అంటారు. కానీ చాలా వరకు అది వీలు పడదు. అలాంటప్పుడు వాళ్ళకి పూజ అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చాలామందికి తెలియదండి. అందుకోసమే ఈ వీడియో అండి. మీరు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలా వివరంగా ఉంటుంది.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం హరిహర సుతనే శరణమయ్యప్ప. ఓం ఆపద్బాంధవనే శరణమయ్యప్ప. ఓం అనాథరక్షకనే శరణమయ్యప్ప. ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. ఓం అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఓం అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప. ఓం అయ్యంగారయ్యావే శరణమయ్యప్ప. వచ్చుకోరసనే శరణమయ్యప్ప. ఓం కులతల బాలికనే శరణమయ్యప్ప. ఎరుమేలి ధర్మ శాస్త్రావే శరణమయ్యప్ప. వావరంతులనే శరణమయ్యప్ప. మోహిని సుతనే శరణమయ్యప్ప. కనకంఠ దైవమే శరణమయ్యప్ప. కలియుగ వర్ధనే శరణమయ్యప్ప. ఓం సర్వరోగ నివారణ మూర్తియే శరణమయ్యప్ప. ఓం మహిషి మర్దనే శరణమయ్యప్ప. ఓం పురపురుషనాథినే శరణమయ్యప్ప. ఓం వన్పులు వాహనమే శరణమయ్యప్ప. ఓం భక్తవత్సలనే శరణమయ్యప్ప. ఓం భూలోకనాథినే శరణమయ్యప్ప. ఓం ఐందుమలై వాసినే శరణమయ్యప్ప. ఓం శబరిగిరినే శరణమయ్యప్ప. ఓం ఇరుముడి ప్రియనే శరణమయ్యప్ప. ఓం అభిషేక ప్రియనే శరణమయ్యప్ప. ఓం వేద పొరులే శరణమయ్యప్ప. ఓం నిత్య బ్రహ్మచారియే శరణమయ్యప్ప. ఓం సర్వమంగళదాయకనే శరణమయ్యప్ప. ఓం వీరాది వీరినే శరణమయ్యప్ప. ఓం ఆనందరూపిణే శరణమయ్యప్ప. ఓం భక్త చిత్తంద వాసియే శరణమయ్యప్ప. ఓం అతృప్త వచనే శరణమయ్యప్ప. ఓం భూతా గణపతియే శరణమయ్యప్ప. ఓం శక్తి రూపిణే శరణమయ్యప్ప. ఓం శాంతమూర్తియే శరణమయ్యప్ప. ఓం పదినెట్టాంబడి గజపతియే శరణమయ్యప్ప. ఓం కట్ల వేషధారియే శరణమయ్యప్ప. ఓం ఋషుల రక్షకనే శరణమయ్యప్ప. ఓం వేద పురులే శరణమయ్యప్ప. ఓం నిత్య బ్రహ్మచారియే శరణమయ్యప్ప. ఓం సర్వమంగళదాయకనే శరణమయ్యప్ప. ఓం వీరాది వీరినే శరణమయ్యప్ప. ఓం ఆనంద రూపిణే శరణమయ్యప్ప. ఓం భక్త చిత్త వాసియే శరణమయ్యప్ప. ఓం అతృప్త వర్చనే శరణమయ్యప్ప. ఓం భూతా గణపతియే శరణమయ్యప్ప. ఓం శక్తి రూపిణే శరణమయ్యప్ప. ఓం శాంతమూర్తియే శరణమయ్యప్ప. ఓం కట్ల వేషధారియే శరణమయ్యప్ప. ఓం ఋషుల ఓం వేద పొరులే శరణమయ్యప్ప. నిత్య బ్రహ్మచారియే శరణమయ్యప్ప. ఓం సర్వమంగళదాయకనే శరణమయ్యప్ప. ఓం వీరాది వీరినే శరణమయ్యప్ప. ఓం ఆనంద రూపిణే శరణమయ్యప్ప. ఓం భక్త చిత్తమదే శరణమయ్యప్ప. ఓం మాతాపిత గురుదైవమే శరణమయ్యప్ప. ఓం స్వామిని పొంగా వల్నే శరణమయ్యప్ప. ఓం అలుదా నదియే శరణమయ్యప్ప. అలుదా మేడే శరణమయ్యప్ప. ఓం కళీం కుండ్రే శరణమయ్యప్ప. ఓం కరిమ ఎట్రమే శరణమయ్యప్ప. ఓం కరిమ ఎక్రమే శరణమయ్యప్ప. ఓం పెరిగిన వట్రమే శరణమయ్యప్ప. ఓం సిరియాన వట్రమే శరణమయ్యప్ప. ఓం పంబా నదియే శరణమయ్యప్ప. ఓం నిలుమ ఎట్రమే శరణమయ్యప్ప. అప్పాయిచి మేడే శరణమయ్యప్ప. ఓం శంకుతాలే శరణమయ్యప్ప. ఓం వస కులమే శరణమయ్యప్ప. ఓం నయ్యాభిషేక ప్రియనే శరణమయ్యప్ప. ఓం కట్ల వేషధారే శరణమయ్యప్ప. ఓం అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామిని పొంగా వల్నే శరణమయ్యప్ప. ఓం నెయ్యాభిషేక ప్రియనే శరణమయ్యప్ప. ఓం కర్పూర జ్యోతియే శరణమయ్యప్ప. ఓం జ్యోతి స్వరూపిణే శరణమయ్యప్ప. ఓం మకర జ్యోతియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రతుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రతుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రతుభ్యం నమో నమః. ఓం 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 త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వార్కమివ వందనాన్ ముక్షోర్ముక్షయ మామృత. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వార్కమివ వందనాన్ ముక్షోర్ముక్షయ మామృత. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వార్కమివ వందనాన్ ముక్షోర్ముక్షయ మామృత. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వార్కమివ వందనాన్ ముక్షోర్ముక్షయ మామృత. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వార్కమివ వందనాన్ ముక్షోర్ముక్షయ మామృత. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధ. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. పావన శబగిరిపై అష్టాదితి సోపమున జీవుని దేవుని ఏకపరిచి చుముద్ర చూపించి ఆనందంలో రమణ రూపంగా కొలువుండి ఈ భూమిలో సకల చరాచరమన్నిటినీ నీ కడగంటి కరుణతో చూచి రక్షించినట్టి ఓ దేవా, మేము నేను జ్ఞానంతోనూ అజ్ఞానంతోనూ తెలిసి తెలియక చేస్తున్న తప్పు ఒప్పులను మన్నించి రక్షించి క్షమించి కాపాడవలను. కలియుగ వదరవు ఆనంద చిత్రవు అగు ఓ అయ్యనయ్యప్ప స్వామి, మీ యొక్క పాదాభినందనములే మాకు శరణం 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 అయ్యప్ప స్వామియే శరణం. ఓ శాంతి శాంతి శాంతి.
మీకు ఈ శరణాలు, ఈ క్షమాపణలు అన్నీ కూడా వివరంగా అయ్యప్ప స్వామి బుక్ అనేది బయట దొరుకుతుందండి, చిన్న బుక్కు. ఆ బుక్లో చూసుకొనైనా కూడా మీరు చదువుకోవచ్చు. 1-2 సార్లు కనుక బుక్లో చూసుకొని కనుక చదువుకున్నామంటే వచ్చేస్తుందండి. దానికి ఏమీ పెద్ద కష్టపడాల్సిన పని కూడా ఉండదు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. స్వామి శరణం.